Hanumakonda లో tribal welfare department post matric boys హాస్టల్ను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా శిలాఫలకాలపై పేర్లు తప్పుగా రాయడం చర్చనీయాంశంగా మారింది. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యేను హనుమకొండ ఎమ్మెల్యేగా, యాభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ను నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్గా శిలాఫలకంపై పేర్కొన్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఇలాంటి తప్పులు జరుగుతున్నాయని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంకసరళ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ట్రైబల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ని ప్రారంభించడం పశ్చిమ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి గారి చేతుల మీదుగా ఈరోజు హాస్టల్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఆ శిలాఫలకాల మీద అన్నీ తప్పిదాలే ఉన్నాయి. మరి ఇంకా ఈ స్థాయి ఉన్న అధికారులు వాళ్ళు ఇంకా వాళ్ళ ధోరణి మార్చుకోలే, అంటే వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ పద్ధతులు ఇట్లా ఏం మారలేదు, ఇంకా పాత పద్ధతులనే పోతున్నారు. వాళ్ళు అక్కడ ఏమని పెట్టారంటే ఫిఫ్టీ సెవెన్ డివిజన్కి బదులుగా ఫార్టీ సెవెన్ డివిజన్ పెట్టడం జరిగింది. మళ్ళీ అంతేకాకుండా శాసనసభ్యులు హనుమకొండ అని పెట్టారు. అలా ఎలా పెడతారండి? అధికారులు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి కదా, శిలాఫలకాల మీద ఏం పెడుతున్నాం ఏందనేది. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు అని ఉండాలి. దానికి దానికి వాళ్ళు ఏమని పెట్టారు? శాసనసభ్యులు హనుమకొండ అని పెట్టారు. ఇలాంటి తప్పిదాలు రిపీట్ కాకుండా అధికారులు కూడా చూసుకోవాలి, ఆ స్థానిక కార్పొరేటర్ వాళ్ళు కూడా చూసుకోవాలని మేము కోరుతున్నాం.